నమస్తే, నేను Priya. Welcome to K B R news Telugu. Adoni division Kurnool జిల్లా భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో పట్టణంలో వార్డు సచివాలయం దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ పట్టణ కార్యదర్శి ఎస్ సుదర్శన్ మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు ఒక్క సెంటు స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి కేవలం లక్ష ఎనభై వేలు ఇవ్వడంతో ఇచ్చిన సెంటు స్థలం పేదల నివాసానికి ఏమాత్రం అనుకూలంగా లేని ప్రదేశాలలో ఇవ్వడం వలన అక్కడికి పోయి పేద ప్రజలు నివాసం ఉండలేకపోయారు అని, ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి పేద ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పేద కుటుంబానికి రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు కేటాయించాలి అని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి ప్రతి ఒక్క లబ్ధిదారునికి రెండు సెంట్ల స్థలం వెంటనే ఇవ్వాలి. ప్రతి ఒక్క లబ్ధిదారునికి రెండు సెంట్ల స్థలం వెంటనే. పోరాడతాం పోరాడతాం ఇల్లు లేని వారికి రెండు సెంట్ల స్థలం ఇచ్చే వరకు పోరాడతాం పోరాడతాం ఇల్లు లేని పేదలకు రెండు సెంట్లు రెండు సెంట్ల స్థలం ఇచ్చే వరకు పోరాడతాం పోరాడతాం ఒక ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే వరకు.
కోరుతా ఉన్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్ డివిజన్ నాయకులు దస్తగిరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులుగా పాల్గొన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు కామ్రేడ్ బసాపురం గోపాల్ గారికి, అదేవిధంగా ఏఐటిసి పట్టణ అధ్యక్షులు కామ్రేడ్ దినేష్ గారికి, ఏఐఎస్ఎఫ్ డివిజన్ నాయకులు దస్తగిరి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శంకర్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ఉద్యమాభినందనలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు మన పార్టీ పిలుపు మేరకు శంకర్ నగర్ లో ఒక్కో రోజు రెండు రోజులు మాత్రమే ఇల్లు తిరిగి ఇల్లు స్థలాల కోసం అర్జీలు స్వీకరిస్తా ఉన్నాం. నిజంగా మనకి ఇల్లు ఉండి ఇల్లు కావాలని ఎవరు కోరుకోవడం లేదు. మనకి ఇల్లు లేదు కాబట్టి తండోపతండాలుగా మనకి అర్జీలు స్వీకరిస్తా ఉన్నారు. ఎందుకు గత ప్రభుత్వంలో కూడా ఇల్లు ఇచ్చింది. ఎన్ని సెంట్లు ఇచ్చారమ్మా మనకంటే ఒకే ఒక సెంటు. నిజంగా ఆదోన్లో నా ఎస్కేడి, ఎల్ఐజి, ఎంఐజీ కాలనీ లేకపోతే ఆయన ఇచ్చిండే స్థలము బాత్రూమ్లు కట్టుకున్నారు, లెట్రూమ్లు కట్టుకున్నారు. మరి మన పేదవాళ్ళకి ఎంత చులకనగా చూసినారంటే ఒక్క సెంటు స్థలం ఇచ్చి ఆ ఒక్క సెంటు స్థలం కూడా ఎక్కడ ఉందప్ప అంటే తీసుకొని పోయి దానాపురం దగ్గర మనిషి నిలబడితే మనిషి ఎత్తు నీళ్లు ఉంటాయి. ఒక మనిషి నిలబడితే, మీరు బాగా గమనించండి అమ్మా తల్లి, ఒక మనిషి నిలబడితే మనిషి ఎత్తు నీళ్లు.
ఆ నీళ్లుండే స్థలంలోన మనకి ఇల్లు ఇచ్చి కట్టన్నా కట్టుకోండి, సావన్నది ఏంటంటే మన మధ్య తరగతి కుటుంబాలని ఇంత చులకనగా చూసినటువంటి వైసీపీ ప్రభుత్వానికి గడ్డు కాలం ఎత్త వచ్చిందంటే రాష్ట్రం మొత్తం మీద పదకొండు సీట్లకు వచ్చేటంత దౌర్భాగ్యం తీసుకొచ్చుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం. మేము అడుగుతా ఉన్నాం, వైసీపీ ప్రభుత్వం ఎందుకోసం కుప్ప కూలిపోయిందంటే పేద ప్రజలను విస్మరించింది. ఒక్క సెంటు స్థలమైనా కూడా కలవాయికి దగ్గరలోనో లేకపోతే మన భాస్కరం దగ్గరలోనే ఇచ్చింటే ఒక సెంటు స్థలంలోనైనా మనకేం లెక్క మాత్రం అవసరం లేదు, కానీ చిన్న పూజ కూడా చేసుకుని జీవించే వాళ్ళం. దాన్ని తీసుకొని పోయి గంగా నదిలో ఇచ్చి, లేకపోతే అక్కడ శవాల దగ్గర ముంచే కాడ ఇచ్చి మనల్ని చిన్న చూపించిందానికి ఆ ప్రభుత్వానికి గతి పట్టింది. కాబట్టి ఇప్పుడు పాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మీరు ఎన్నికల్లోకి వచ్చే ముందర మీరు ఒకే ఒక వాగ్దానం చేశారు, మాకి ఓట్లేసి గెలిపిస్తే ప్రతి ఒక్క లబ్ధిదారునికి రెండు సెంట్లు స్థలం ఇస్తాం. అది ఎక్కడో పట్టణానికి సుదూరమైన ప్రాంతం కూడా కాదు, పట్టణం చుట్టుముట్టు ప్రక్కల్లోనే. అదేవిధంగా గత ప్రభుత్వం ఇల్లు నిర్మించుకోవడానికి లక్ష ఎనభై వేల రూపాయలు కనీసం పునాది రేటు కూడా కాదు కాబట్టి నేను నాలుగు లక్షలు ఇస్తానని హామీలు ఇచ్చారు. మీ హామీలను పేద ప్రజలు గుర్తు పెట్టుకున్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం మెరుగ్గా ఉన్నట్లుంది, ఈ ప్రభుత్వానికి ఓటేస్తాం అని కాసి మీకు ఓటేసినారు కాబట్టి మీరు అధికారంలోకి ఉన్నారు. అధికారంలోకి వచ్చే ఐదు నెలలైనా కూడా ఇన్ని పేదవాళ్ళ ఇల్లు స్థలాల గురించి పట్టించుకోవడం లేదు. కార్పొరేటర్ శక్తులకు అనుకూలం కాకున్నట్ల మా శంకర్ నగర్ కాలనీ వాసులకు కానీ, కలవాయి నగర్ కానీ పట్టణంలో అన్ని వార్డులలో ధర్నా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి రెండు సెంట్లు అదే విధంగా ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎం ఆధ్వర్యంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల ముందు ధర్నా జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఒక్క శంకర్ నగర్ లోనే దగ్గర దగ్గర వందల మంది అర్జీలు ఇచ్చిండ్రు. వందల మంది మీ సచివాలయం దగ్గర నిరాహార దీక్ష కూర్చున్నారు. ఈ రోజు సచివాలయం చూస్తా ఉంటే ఒక సైడు తాగుబోతులు ముండాకొడుకులు తాగి కర్ణాటక డబ్బాలు పాడేసిండ్రు, సీసాలు పాడేసిండ్రు. ఇది సచివాలయమా లేకపోతే మందిరి దొడ్డారు కూడా మేము సచివాలయం అధికారులు అడ్మిన్ విస్మయం అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే అడ్మిన్ గారికి ఏమాత్రం తెలివి జ్ఞానం ఉంటే వాళ్ళ కొంప ముందర ఈ విధంగా చెత్త చెదారం వేసుకొని ఉండేవాడా? ఏం నీ గంటు పోయేది ఏముంది? ఒక మున్సిపల్ అధికారులు ముగ్గురు నలుగురు పిలిపించి చుట్టుముట్టున్నటువంటి పిచ్చి మొక్కలు మెరికించి ఒక డోజర్ తీసుకొచ్చి ఇది చేసుకోలేరు. కానీ పేద ప్రజలు కనీసం ఇంటి ముందర నాలుగు బండలు పాతుకొని ఉంటే ఆ బండలు పెరికిచ్చేదనుకున్నంత జ్ఞానము ఈ సచివాలయం ముందర చేసుకోవడానికి మీకు లెక్కలేదా? మేము అడుగుతా ఉన్నాం, పేదవాడు ఒక సెంట్ ఆక్రమించుకుంటే తప్పు, నాలుగు బండలు వేసుకుంటే తప్పు, పేదవాడు ఒక రెండు సెంట్లు అడిగితే పారిపోయి మున్సిపల్ ఆఫీసులో తెచ్చుకున్నావు. ఏమి మేము అడుగుతా ఉన్నాం, మీకు సచివాలయం ముందర ఏమాత్రం చిత్తా చెదురు లేకుండా తాగబోతున్న అడ్డుకట్ట వేసి సచివాలయాన్ని శుభ్రంగా చేసుకుంటే.